స్నేహితులారా, దేవుని పుణ్యనామమును బట్టి మీ అందరికీ నిండు వందనములను తెలియజేస్తూ ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నమ్మేవాడివా అమ్మేవాడివా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేయుచున్నాను. లేఖనము యోహాను సువార్త 13వ అధ్యాయము 21వ వచనము. మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పెను. స్నేహితులారా, లెంటు కాలమందు సిలువను గురించి మనము ధ్యానించుచున్న సందర్భంలో ఏదో ఒక సందర్భంలో ఆయనను సిలువకు అప్పగించిన సంఘటనను కూడా ఎవరు అప్పగించినారని, ఏ రీతిగా అప్పగించినారని, మరి అప్పగించడానికి ఎవరిని వారు ఎన్నిక చేసుకున్నారని మనము జ్ఞాపకము చేసుకునేటటువంటి వారంగా ఉంటాం. గమ్మత్తు ఏమిటంటే, యేసు ప్రభువుకు అతి దగ్గరగా సంచరించి వెంబడించినటువంటి వ్యక్తులలో ఆయన నావారు నా ఉద్యమాన్ని, సువార్తను ప్రపంచము నలుమూలలలోనికి మోసుకొని వెళ్ళగలరు అని ఏ వ్యక్తులనైతే అమితంగా ఇష్టపడినటువంటి వాడుగా, నమ్మినటువంటి వాడుగా ఉండినాడో వారిలో ఒకడు ఆయనకి నమ్మక ద్రోహము చేసి అప్పగించినటువంటి వాడుగా ఉండినాడు.
చూడండి స్నేహితులారా, యేసు ప్రభుల వారిని ఆనాటి జనాంగంలో చాలామంది ఆయన యందు విశ్వాసం ఉంచినప్పటికీ ఆయనకి చాలా దగ్గరగా, అంతరంగికంగా, చాలా క్లోజ్గా 12 మంది శిష్యులు ఉండినట్లు మనము గమనిస్తాం. రక్షణ సువార్తను వారితో కలిసి ప్రపంచమంతటికీ ప్రచురపరచాలి అనే సంకల్పము వారి ఎడల ఈ గొప్ప ఉద్దేశము ప్రభులవారు కలిగి ఉన్నారు. తరువాత కాలంలో ఆ సువార్త బాధ్యతను ఆయన తరువాత ఈ ప్రపంచానికి వెల్లడి చేయవలసినటువంటి బాధ్యత ఈ 12గురి పైన ప్రభుల వారు మోపి ఉన్నారు. ఆనాటి యూదా సమాజంలో చాలామంది అధికారులు, పరిసయ్యులు, సద్దుకయులు బహిరంగంగానే ప్రభుల వారిని దూషించుచు, ఆయన అధికారాన్ని దూషించుచు, ఆయనకు అనేక అడ్డంకులను, సమస్యలను కలుగజేసినటువంటి వారుగా ఉండినప్పటికీ ఈ 12 మంది మాత్రము ఎన్ని అడ్డంకాలు వచ్చినా, ఎన్ని అవమానములు వచ్చినా, ఎన్ని పర్యాయాలు తిరస్కారమునకు లోనైనా ప్రభుల వారిని ఎడబాయకుండా, విడవకుండా ఆయనతో సాగిపోయినటువంటి వారుగా ఉండినారు. ఈ 12 మందికి ఆయన యందు ప్రగాఢమైనటువంటి వినయ విధేయతలు ఉండినప్పటికీ ఆయా సందర్భాలలో, కష్టాలలో, శ్రమలలో ఆయనను వెన్నంటి ఉండినప్పటికీ యేసు ప్రభుల వారి పరిచర్యను, ఆయన సమర్పణ జీవితాన్ని అర్థం చేసుకోవడంలో ఈ 12 మందిలో కొంతమంది తడబడినటువంటి వారుగా ఉండినారు. మరి ముఖ్యంగా యూదా ఇస్కారియోతు అనే ఆ శిష్యులలో ఒకరు, ప్రధానమైనటువంటి బాధ్యత కలిగినటువంటి వారు, ఈ పరిచర్య కొరకైనటువంటి డబ్బును, ట్రెజరీని ప్రభుల వారు యూదా ఇస్కారియోతుకి అప్పగించినటువంటి వాడుగా ఉన్నాడు. మన కుటుంబంలో కానీ, స్నేహితుల మధ్య కానీ, సమాజంలో కానీ డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు ఒక వ్యక్తికి మనం అప్పగించుచున్నాము అంటే దాని అర్థం ఏంటంటే ఆ వ్యక్తిని మనము నమ్మకమైనటువంటి వాడు, నీతి కలిగినటువంటి వాడు, మోసము అన్యాయము అనేది ఆ వ్యక్తి జీవితంలో లేదని ఆ వ్యక్తికి మనము డబ్బుకు సంబంధించినటువంటి విషయాలను అప్పగించే వారంగా ఉంటాం. ప్రభుల వారు కూడా ఈ బాధ్యత యూదా ఇస్కారియోతు గారికి ఇవ్వడంలో ఇతడు నమ్మకస్తుడని, న్యాయవంతుడని, ఆర్థిక విషయాలలో చక్కగా ప్రవర్తించగలడని ప్రభుల వారు అతన్ని నమ్మినటువంటి వాడిగా ఉన్నాడు. యూదా ఇస్కారియోతు ప్రభుల వారి యొద్దకు రాకముందు అతడు యూదా సమాజంలో ఒక తిరుగుబాటుదారుడిగా జీవితాన్ని ప్రారంభించినటువంటి వాడు. ఈ తిరుగుబాటుదారులకు ఉన్నటువంటి ఏకైక లక్ష్యము రోమా ప్రభుత్వాన్ని పడగొట్టి యూదా ప్రభుత్వాన్ని, యూదా ప్రజలకి రాజ్యాధికారాన్ని కట్టబెట్టాలా, పరాయి పాలన మా మీద ఉండకూడదు అనే ఆ గొప్ప సంకల్పం కొరకు ఈ తిరుగుబాటుదారులందరూ కూడా హింసాయుత మార్గాన్ని, చంపడము, దాడి చేయడము, ప్రాణ నష్టము, ఆస్తి నష్టము కలుగజేస్తూ అసాంఘిక కార్యకలాపాలలో పాలుపంపులు పొందేటటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో యూదా ఇస్కారియోతు గారు యేసు ప్రభుల వారి యొక్క బోధనలకి, వారు జరిగిస్తూ ఉన్న ఆశ్చర్య అద్భుత కార్యాలకి ఆకర్షితుడై, మేము రోమా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి మా శక్తి సరిపోదు, మా జ్ఞానము ఆలోచన సరిపోదు, ప్రజలను మా వైపునకు త్రిప్పుకోవడంలో, ప్రజలను సమకూర్చడంలో మేము విజయాన్ని సాధించలేకపోయినాం. అయితే యేసుప్రభుల వారిని అనేకులు వెంబడిస్తూ ఉన్నారు. యేసుప్రభుల వారు తగిన శక్తి సామర్థ్యములు, మాటకారితనము, బోధనలు వారిలో ఉన్నవి కనుక ఈయనైతేనే రోమా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి సరి అయినటువంటి వ్యక్తి అని తన ఉద్యమ బాటను విడిచి యేసు ప్రభుల వారిని వెంబడించినటువంటి వాడుగా ఉన్నాడు. అతని స్థలం మారిందండి, అతని గురువు మారినడండి, అతని యొక్క ఆలోచనలు మారినవండి, అతని యొక్క పని స్వభావం మారిందండి. అతడు కత్తి విడిచి ప్రభువులను వెంబడించి ఉండవచ్చు, మరి ఉద్యమాన్ని విడిచి ప్రభువును వెంబడించి ఉండవచ్చు. అన్నీ విడిచినాడు కానీ అతనిలో ఉన్నటువంటి స్వార్థాన్ని, అతనిలో ఉన్నటువంటి ధనాశను, అతనిలో ఉన్నటువంటి అధికార దాహాన్ని వదిలి వేయడంలో యూదా ఇస్కారియోతు గారు విఫలమైనట్లు మనం గమనిస్తూ ఉన్నాం. ప్రభువును వెన్నంటి వాడినటువంటి వాడుగానే, ప్రభువును వెంబడించుచున్నటువంటి వాడుగానే కనబడిన ప్రభు యొక్క గుణలక్షణాలను, ప్రభు యొక్క సువార్త పరిచర్య యొక్క భావాన్ని ఆయన ఎవరి చిత్తం కొరకు, ఏ ఆలోచన కొరకు ఈ సువార్త ఉద్యమాన్ని ప్రారంభించినాడో, ఆయన సమర్పణ జీవితం కొరకు మాట్లాడుతూ ఉన్నాడో అర్థం చేసుకోవడంలో వెనుకబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఈనాడు క్రైస్తవులంగా, విశ్వాసులంగా మన స్వార్థం కొరకు ప్రభువును వెంబడిస్తూ ఉన్నామా? కొంతమంది మీ ధనాశ కలిగి, కొంతమంది మీ అధికారం పట్ల ఆశ కలిగి, కొంతమంది మీ పేరు ప్రఖ్యాతల పట్ల ఆశ కలిగి, కొంతమంది మీ సంఘముల మధ్య గౌరవ మర్యాదలను కోరుకొనుచు ఒక భక్తి లేకపోయినా భక్తి కలిగినటువంటి వేషాన్ని, విశ్వాసము లేకపోయినా విశ్వాసం కలిగినటువంటి వేషాన్ని, మంచితనం లేకపోయినా మంచితనము కలిగినటువంటి వేషాన్ని ధరించుకొని యూదా ఇస్కారియోతులాగా ప్రభువును వెంబడించేటటువంటి వారంగా ఉన్నామా? వాస్తవానికి ఆయన జీవితంలో కూడా ఆయన ధనాశ కలిగినటువంటి వాడుగా, స్వార్థం కలిగినటువంటి వాడుగా, ఆ యేసు ప్రభుల వారు నాకు పదవి ఇవ్వగలడు, పేరు ప్రఖ్యాతులు ఇవ్వగలడు, ఆస్తిపాస్తులు ఇవ్వగలడు, అంతస్తులు ఇవ్వగలడు అని ఆయనను వెంబడించినాడు. ఈనాడు మన మన సంఘాలలో కొంతమంది ప్రవర్తన, కొంతమంది జీవిత విధానము, కొంతమంది ఆలోచన సరళి మనం గమనిస్తూ ఉన్నప్పుడు నిజంగా కొంతమంది వాళ్ళు భక్తి కానీ, విశ్వాసం కానీ, సమర్పణ జీవితం కానీ, యేసు ప్రభువు యొక్క త్యాగము, సిలువ, ఆయన అనుభవించినటువంటి శ్రమలు, ఆయన అనుగ్రహించినటువంటి రక్షణను అర్థము చేసుకోవడంలో విఫలమై ఈ లోక సంబంధమైన అంశముల కొరకే, పదవుల కొరకే, ధనాశ కొరకే, పేరు ప్రఖ్యాతుల కొరకే ఆయనను వెంబడించుచున్నటువంటి వారుగా ఉన్నారు. యూదా ఇస్కారియోతు ప్రభుల వారు ఈ లోక సంబంధమైన విషయములు అనగా రాజాధికారము, ధనము, పేరు ప్రఖ్యాతులు, పదవులు ఇవన్నీ ఆయన పట్టించుకొనకుండా పరలోక సంబంధమైన విషయాలు, దేవుని రాజ్యము, దానికి ఉన్నటువంటి త్రోవ, మానవ ప్రతిస్పందన, ఆధ్యాత్మిక ఎదుగుదల త్యజించడం. యూదా ఇస్కారియోతు అన్నీ పొందుకోవాలని ప్రభుల వారి యొద్దకు వస్తే ప్రభుల వారు వినిపించుచున్న మాట ఏంటంటే, మీరు సకలాన్ని విడిచిపెట్టి మీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలనుకున్నప్పుడు ఈయన వలన ఎటువంటి ప్రయోజనము లేదని తన జీవితంలో ఆలోచనలో ధనానికి స్థలమిచ్చి, అధికార దాహానికి స్థలమిచ్చి, ఈ లోక సంబంధమైన భోగభాగ్యములకి స్థలమిచ్చి, సాతాను యొక్క కుయుక్తికి, సాతాను యొక్క చెరిపే స్వభావానికి, విడగొట్టే స్వభావానికి, నాశనం చేసే స్వభావానికి స్థలమిచ్చి యేసయ్యను నమ్ముకోవడం కాదండి, అమ్ముకున్నటువంటి వ్యక్తిగా చరిత్రలో ఆయన మిగిలిపోయినాడు. ఈనాడు నీ సంఘంలో, ఈనాడు నీ సమాజంలో, ఈనాడు నీ నా కుటుంబాలలో మనము మీరైనా నేనైనా యేసు ప్రభువును నమ్ముకునేటటువంటి వారంగా ఉన్నామా, లేదా యేసు ప్రభుల వారిని అమ్ముకునేటటువంటి వారంగా ఉన్నామా? ఈ లెంట్ కాలంలో మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదాము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మీ స్వరము విని ఈ దినాన్ని ప్రారంభించాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ దినమంతా మీ వాక్యమే మాకు ఆధారమైనదిగా, మార్గంగా, వెలుగుగా, దిక్కుగా, ఆలోచనగా ఉండి మమ్మల్ని నడిపించగలదు అని ఎరిగి మీ వాక్యాన్ని ఆశ్రయిస్తూ ఉన్నామయ్యా. మేము మా మా స్వార్థముల కొరకు, పదవుల కొరకు, ధనాశతో ఈ లోక సంబంధమైన సుఖభోగములను కలిగి ఉండాలని మిమ్మల్ని నమ్ముకొనక ప్రజల ఎదుట మిమ్మల్ని అమ్ముకునేటటువంటి వారుగా ఉన్నామేమో, మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని ఈ అమ్ముకునే స్వభావానికి లేక ఈ లోక సంబంధమైన విషయంలో ఘనతలో మేము ఉండాలని, గొప్ప స్థితిలో ఉండాలని, వేషధారణ భక్తి కలిగిన జీవితం నుండి మాకు విడుదల మీ నామమున అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. రక్షక, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో శ్రమలుండినవా, కొరతలుండినవా, వారు దేన్ని బట్టి చింతిస్తూ ఉన్నారు, దేన్ని బట్టి భయపడుతూ ఉన్నారు, దేన్ని బట్టి వారి జీవితంలో శాంతి సమాధానము దూరమై ఉన్నదో ఎరిగినటువంటి దేవుడవయ్యా, బలహీన పరచబడిన పతనమైన వారి స్థితిగతులను సరిచేసి వారితో వారి కుటుంబాలతో నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడేటటువంటి బిడ్డలను, నూతన కార్యములను చేపట్టినటువంటి బిడ్డలను, ఆయా పనుల కొరకు సిద్ధపడుతూ విజయం కొరకు, ఉద్యోగం కొరకు, వివాహ కార్యాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను, వారి ప్రయత్నములను దీవించండి. మరి దయగల తండ్రి, మా దేశానికి సరిహద్దులలో ఉన్నటువంటి థాయిలాండ్, మయన్మారు దేశముల యందు సంభవించిన ఘోర భూకంప బాధితుల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వందల కొలది ప్రజలు తమ ప్రాణాలను కోల్పోయినారయ్యా. ఆ దేశాలను, ఆ కుటుంబములను ఓదార్చి ధైర్యపరచమని, ఈ దినమంతా మీ చల్లనైన రెక్కల క్రింద మమ్మను కాపాడి మీ ఉద్దేశము చొప్పున నడిపించి మేళ్లతో నింపుమని క్రీస్తు పేరిట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.